హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్. ఉగాది కానుక ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుదారుల కోసం ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. ఉగాది కానుకగా ఏప్రిల్ నెల నుంచి రేషన్ కార్డుదారులందరికీ కూడా నెల నెల ఎప్పట్లాగే ఇప్పుడు కందిపప్పు కూడా అందించనుంది. గత 2-3 నెలలుగా రేషన్ షాపులో కందిపప్పు సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే ఏప్రిల్ నుంచి మళ్ళీ కందిపప్పును పంపిణీ చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు సంబంధిత శాఖలు అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుంటున్నాయి. అయితే సాధారణంగా పండుగలు వచ్చినప్పుడు అయితే కనుక సంక్రాంతి కానుకలు లేదా ఉగాదికి ప్రత్యేక కానుకలు అయితే ఇచ్చేవారు. ఈసారి కూడా రేషన్ పంపిణీలో అయితే కనుక కందిపప్పుతో పాటు ఇటువంటి కానుకలు అయితే ఇస్తారని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా అయితే కనుక అప్డేట్ ఇంకా వెలువడలేదు. అధికారిక ప్రకటన అయితే జరగాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి చూసినట్టయితే కనుక ఈసారి నుంచి రేషన్లో అయితే కనుక కందిపప్పు మిగిలిన సరుకులు కూడా ఇస్తామంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 3 జిల్లాల్లో మాత్రమే కంది పంట కొనసాగుతూ జరుగుతుంది. ఇక స్థానికంగా ఉత్పత్తి అయ్యే పప్పు సరిపోకపోవడం వల్ల పొరుగు రాష్ట్రాల నుంచి కూడా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రత్యేకంగా కంది రైతులు తమ పంటను ప్రభుత్వానికి విక్రయించడానికి ఆసక్తి చూపకుండా అధిక ధరలు పలుకుతున్న బహిరంగ మార్కెట్లో వ్యాపారులకు అమ్మడానికే ప్రాధాన్యమిస్తున్నారు. ఈ పరిస్థితుల కారణంగా కందిపప్పు నిల్వలు తక్కువగా ఉండడంతో రేషన్ దారులకు సరఫరా నిలిచిపోయినట్లయితే అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న ఈ సమస్యను ఎదుర్కోవడానికి ప్రభుత్వం మహారాష్ట్ర నుంచి కందిపప్పును దిగుమతి చేయాలని నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి కందిపప్పును తిరిగి రేషన్ షాపుల్లో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని అధికారులు తెలిపారు. దీంతోపాటు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే గత ఏడాది నవంబరు, డిసెంబర్ నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు రేషన్ డిపోల ద్వారా బియ్యం, పంచదారతో పాటు కందిపప్పును కూడా పూర్తి స్థాయిలో అందజేశారు. అయితే జనవరి నుంచి మళ్ళీ కందిపప్పు పంపిణీలో అయితే కనుక సరఫరాలో అంతరాయం అయితే ఏర్పడింది. జనవరి నెలలో కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కందిపప్పును అయితే పంపిణీ చేశారు. ఫిబ్రవరి నెలలో కూడా సరఫరా పూర్తిగా నిలిపివేశారు. మార్చిలో కేవలం బియ్యం, పంచదార మాత్రమే అందించారు. కందిపప్పు అందుబాటులో లేకపోవడంతో పంపిణీని పూర్తిగా నిలిపివేయాల్సి వచ్చిందని, జనవరి ఫిబ్రవరిలో ముందుగా డబ్బులు చెల్లించిన డీలర్లు కొంతమేరకే కందిపప్పు అయితే సరఫరా చేయగలిగారు. అయినప్పటికీ సుమారు 50% మంది రేషన్ కార్డుదారులు మాత్రమే అందించగలిగారు. మార్చి నెలలో అయితే సరఫరా ఇక పూర్తిగా నిలిచిపోయింది. సో ప్రస్తుతం చూసినట్లయితే కనుక రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు 67 రూపాయలకి అందిస్తున్నారు. అయితే బహిరంగ మార్కెట్లో చూస్తే బయట మార్కెట్లో అదే కందిపప్పు ధర 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు కూడా ఉంది క్వాలిటీని బట్టి. అధిక ధరలు ఉండడంతో సాధారణ మధ్యతరగతి కుటుంబాలు, పేద ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని చెప్తున్నారు. ఈ కారణంగా రేషన్ షాపుల ద్వారా తక్కువ ధరకు కందిపప్పును అందించాలని డిమాండ్ విపరీతంగా పెరిగింది. ప్రజలు, ప్రభుత్వం ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని, తక్కువ ధరకే కందిపప్పును అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఏప్రిల్ నుంచి మళ్లీ రేషన్ షాపుల్లో కందిపప్పును అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుంటుంది. రేషన్ దారులకు కనీసం వచ్చే నెల నుంచి కందిపప్పు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ఇదే సమయంలో ఉగాదికి ప్రత్యేక కానుకలు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.